ఒక్కొక్క మెడికల్ కాలేజీకి వంద కోట్ల స్కామ్, సత్యకుమార్ ఆరోపణలు వాస్తవమేనా? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వచ్చిన తర్వాత
అంటే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు ఈ మెడికల్ కాలేజీల వివాదం నడుస్తున్న నేపథ్యంలో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. స్టేట్మెంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రకటించినటువంటి మెడికల్ కాలేజెస్లో టెండర్స్ ప్రక్రియలో ఒక్కొక్క మెడికల్ కాలేజీకి వంద కోట్ల రూపాయల చొప్పున స్కామ్ జరిగింది. ఆ స్కామ్ను జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగిందని చెప్పారు. ఇక్కడ ఏంటంటే, ఇది ప్రభుత్వం వచ్చిన వెంటనే చెప్పుంటే చాలా బలంగా ఉండేది. ఇప్పుడు ఇంత విమర్శలు వచ్చి దాని మీద రెండుకి రెండు పార్టీల మధ్య ఇంత డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఇప్పుడు ప్రకటించడంతో ఇది కాంట్రవర్సీ క్రియేట్ అవుతుంది. సరే, అయినా కానీ దీంట్లో ఆయన కొన్ని సవాళ్ళు విసిరాడు కూడా సత్యకుమార్ గారు.
అవును,
మీరు రాజీనామా చేయండి, నేను రాజీనామా చేస్తాను, బస్తీ మీద సవాల్ అన్నారు. కానీ అవి మాటల వరకే ఉంటాయి కానీ ఆచరణలో సాధ్యం కాదు.
యా,
సరే, ఈ ఫైనల్గా వారు చెప్పింది సిక్స్టీ ఫార్టీ రేషియోలో కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా దీంట్లో దుర్వినియోగం అయ్యాయి. నాలుగు వందల ఇరవై పడకల వైద్యశాలకు మూడు వందల ఇరవై కోట్లు మాత్రం ఇవ్వాలి, కానీ ఐదు వందల కోట్లు పైన ఇచ్చారు. దీన్ని బట్టి దీంట్లో అవినీతి చోటు చేసుకుందనేది వారి విమర్శ.
అవును,
ఒకసారి బయట నట్లు సత్యకుమార్ గారు ఒకసారి ప్లే చేయండి.
ఎస్.
ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం పదహైదు వందల యాభై కోట్లు మాత్రమే ఈ నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదహైదు వందల యాభై కోట్లలో నాలుగు వందల కోట్లు, మూడు వందల తొంభై ఆరు కోట్లు కేవలం పులివెందుల కళాశాలకు మాత్రమే ఖర్చు పెట్టారు. అది పులివెందుల మీద ఉన్న శ్రద్ధ ఇతర పదహారు కాలేజీల మీద ఎందుకు పెట్టలేదని నేను అడుగుతున్న ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పాల్సింది. ఒక నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రిని నిర్మించాలంటే మూడు వందల ఇరవై ఐదు కోట్లు అవసరం అవుతుంది అనేది అంచనా. కానీ ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్లు వేశారంటే గుత్తేదారుల దగ్గర నుంచి కమిషన్లు తీసుకున్నారు కాబట్టి ఆ కమిషన్లు మళ్ళీ తిరిగి చెల్లించమని ఆ గుత్తేదారులు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దిక్కుదోచక ఒక కళాశాలలో ఈ లెక్క చొప్పున వంద కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు కమిషన్ తీసుకున్నట్టు. ఎక్కడన్నా వేరే భూములు కొన్నారా అంటే ప్రభుత్వ భూములే ఇవ్వడం జరిగింది.
ఇందులో వంశీ గారు పులివెందుల అనేది కంప్లీట్ అయింది అంటున్నారు ఆయన. కానీ పులివెందుల దగ్గరికి వెళ్ళి నేను ఇలా కట్టానని చూపెట్టకుండా మూడు స్లాబులు పడ్డ ఏదైతే మొలకల చెరువుకి వెళ్ళి మోకవరపాలెం వెళ్ళి అక్కడ
సరే, ఏమైనా కానీ అంటే అసలు అక్కడ కనపడుతుంది కదండి రాజుగారు, కనప కట్టారా లేదనేది అక్కడ చూస్తే అర్థం అవుతుంది కదా.
యా
పిల్లర్స్ చేస్తే సరిపోతుందా? రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణం. వాళ్ళు చేశారంటారు, వీళ్ళు చేయలేదంటారు, వీళ్ళు చేసామంటారు, వాళ్ళు చేయలేదంటారు. రాజకీయాల్లో ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక పార్టీ మంచి చేసినా కానీ అది మంచి అని చెప్పే పరిస్థితిలో ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు లేరు. కోడిగుడ్డు మీద ఏకల ఎలా బేకాలా అనే దాని మీద ఆలోచన చేసి దాని మీద విమర్శ చేయటం మాత్రమే పనిగా పెట్టుకొని పార్టీలు నడుస్తూ ఉన్నాయి. అప్పుడు ఏమవుతుందంటే మంచి చేసే వాళ్ళకు కూడా ఈ మంచి చేయటం అనేటువంటి దాంట్లో వెనకబడిపోతూ ఉన్నారు.
అందుకని రాజకీయాల్లో జరుగుతున్న వాటిని ప్రజలు నమ్మాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందు చూసినటువంటివి జరుగుతున్న పరిణామాలను గమ గమనించుకొని ముందుకు వెళ్ళటం మంచిది.
ఇందులో వంశీ గారు ఇంకో పాయింట్ ఉందండి. నిన్న పల్లా శ్రీనివాసరావు గారు పద్దెనిమిది ప్రశ్నలు వేశారండి.
సురేష్ గారు
అందులో ఒక point sir, G O numbers Jagan government విడుదల చేసింది ఆ రోజున, కానీ మరి ఆ వాటిని ఆ జీవోస్ని రద్దు చేయకుండా మీరు ఎందుకు కొనసాగిస్తున్నారు అని కూడా ఒక చర్చ జరుగుతోంది. పల్లా శ్రీనివాసరావు గారిని క్వశ్చన్ చేశారు. ఆయన నిన్న టూ పేజెస్ సంబంధించి పద్దెనిమిది ప్రశ్నలు వేశారు జగన్ గారిని. మరి మీరు ఎందుకు రద్దు చేయలేదు, ఆయన ఆ జీవోస్ ఇష్యూ చేశారు అంటున్నారు, మరి మీరు ఎందుకు రద్దు చేయలేదు, దాన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు అని కూడా పల్లా శ్రీనివాసరావు గారిని క్వశ్చన్ చేస్తున్నారు.
కరెక్టే కదా మరి రాజకీయాలు ఇవన్నీ. సురేష్ గారు
సురేష్ గారు.
వంశీ గారు
సురేష్ గారు ఏంటండి ఇప్పుడు మరి ఆ వంద కోట్ల రూపాయలు ఆ గుత్తేదారులు ఎవరు, ఆ గుత్తేదారులు మరి వెనక్కి డబ్బులు అడుగుతారని అంటే పాపం మందుకి గొడవ అవుతుందంటారా?
వంశీ గారు వంశీ గారు ఈ కొత్త మెడికల్ కాలేజ్ అంటే జగన్ గారు ప్రభుత్వంలో తీసుకున్న కొత్త మెడికల్ కాలేజీ మీద CAG control and auditor general కూడా పరిశీలన జరిపింది. అయితే కాగ్ కూడా స్పష్టంగా చెప్పిందంటే మాకు పూర్తి సమాచారం రాలేదు, కానీ ఉన్నదాని ప్రకారం మేము పరిశీలించాము అని చెప్పారు. కాగ్ సమాచారం ప్రకారం కూడా ఒక్కొక్క మన పులివెందుల మెడికల్ కాలేజీకి వాస్తవంగా ఏంటంటే మూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే ఒప్పందం, అంటే కన్స్ట్రక్షన్ ఒప్పందం వంశీ గారు. కానీ మనకి జీవో దాని ప్రకారం మనకి ప్రభుత్వం నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవైలో జీవో దాని ప్రకారం ఐదు వందల కోట్ల రూపాయలకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చింది. అంటే మామూలుగా వర్క్కి మూడు వందల అరవై ఆరు కోట్లు, కానీ డిఎంఈ ఇచ్చిన దాంట్లో ఏంటంటే ఎక్విప్మెంట్ పరికరాలు కానీ లేదా ఇతరత్ర ఫర్నిచర్ కానీ మొత్తం కలిపి ఐదు వందల కోట్ల రూపాయలు అన్నారు. కానీ ఈ రోజుకి మూడు వందల తొంభై ఆరు, ఇప్పుడు మన మంత్రి గారు చెప్పినట్టు మూడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ అయినప్పటికీ కూడా ఇంకా అది పూర్తి కాలేదు. అంటే మామూలుగా హైక్ అనేది జరిగింది, దాంతో అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ కానీ దీని ప్రకారంగా పెరిగింది అనేది ఇందులో చాలా స్పష్టంగా అవుతుంది.
ఓకే
ఇంకొక చాలా చాలా కీలకమైన అంశం లేదంటే ఆసక్తికరమైన అంశం నేను జగన్మోహన్ రెడ్డి గారే బయటపెట్టారు వంశీ గారు.
రైట్
నర్సీపట్నంలో ఒక జీవోని చూపిస్తూ ఆ జీవో ఇదిగోండి మేము నర్సీపట్నానికి జీవో ఇచ్చాము అని చెప్పి చెప్పి చెప్పారు. ఆ జీవో చూస్తే చాలా ఆసక్తికరమైన విషయం తెలిసింది వంశీ గారు. ఏంటంటే విజయనగరం నర్సీపట్నం రెండు కాలేజీలు కలిపి ఏడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలకి ఎన్సీసీ అగ్రిమెంట్ చేసుకుంది. ఇంకా అర శాతం అంటే టెండర్ వాల్యూ కంటే కూడా అర శాతం తక్కువకే టెండర్ టెండర్ వేశారు.
రైట్
కానీ నర్సీపట్నంలో ఏంటంటే అనకాపల్లి నుంచి అక్కడ సైట్ వెళ్తే ఇక్కడ మార్చారు. కానీ ఇచ్చింది ఎంత అంటే పన్నెండు కోట్ల రూపాయలు మాత్రమే దానికి ఇప్పటివరకు ఇచ్చింది. అందుకని Narsipatnam ఎక్కడ కూడా పూర్తి కాలేదు.
right
ఈ రకంగానే జరిగింది అనేది అంశం వంశీ గారు.
ఓకే.